హాయ్ అన్న అందరికీ, welcome to Ram Ongole Bulls 360 YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం అన్న. అన్న, మరో సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుందన్న. ఈవేళ కడప జిల్లా నందలూరు మండలం కుంపినీపురంలో జరుగుతున్నటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అన్న ఈ జత. చూడన్న, కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లె గ్రామం, అనంతపురం జిల్లా అన్న. చూడన్న, ఓల్డ్ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అన్న ఈ జత. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లె గ్రామం, అనంతపురం జిల్లా అన్న. వారి యొక్క జతతో అయితే ఈరోజు రావడం జరిగిందన్న. అన్న, ఓల్డ్ కేటగిరీ విభాగంలో హెవీ కాంపిటీషన్ జత అన్న ఈ జత. కోనేపల్లి టైగర్, అక్కంపల్లె టైగర్ అన్న ఈ యొక్క గిత్తల పేర్లు వచ్చేసి. చూడన్న ఒకసారి. కోనేపల్లె టైగర్, అక్కంపల్లె టైగర్ అన్న. ఈవేళ జరుగుతున్నటువంటి కడప జిల్లా నందలూరు మండలం కుంపినీపురంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఓల్డ్ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అన్న ఈ జత. అన్న, డ్రా లిస్టు మరికొద్ది క్షణాల్లో స్టార్ట్ అవుతుందన్న. 10కని చెప్పారు అన్న. మొత్తం 12 జతలు అయితే అవ్వడం జరిగిందన్న. చూపిస్తాను అవి. ఈ గిత్తలు వచ్చేసి కోనేపల్లె ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లె గ్రామం, అనంతపురం జిల్లా అన్న. ఈ యొక్క గిత్తల చిరునామా వచ్చేసి చూడండి ఒకసారి. మంచి కాంపిటీషన్ జత అన్న ఈ జత. కోనేపల్లి టైగర్, అక్కంపల్లి టైగర్ అన్న గిత్తల పేర్లు వచ్చేసి. నా ఈరోజు మన ఛానల్ నుంచి అయితే లైవ్ అయితే ఉంటుంది. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. అలాగే మళ్ళీ మన వీడియోస్ నోటిఫికేషన్గా పొందాలంటే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసిండి అన్న. చూడండి అన్న ఒకసారి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లె గ్రామం, అనంతపురం జిల్లా అన్న. వారి యొక్క జతతో అయితే రావడం జరిగిందన్న ఈవేళ. కోనేపల్లె టైగర్, అక్కంపల్లె టైగర్, మంచి హెవీ కాంపిటీషన్ జతలన్న ఈవేళ. చూడన్నా అన్న, చూపిస్తానన్న మిగతా జతలు కూడా.
అన్న, ఇందాక చూపించిన గిత్తలు అవే అన్న, కోనేపల్లి ఇంద్రారెడ్డి గారి గిత్తలు. అన్న, ఈ గిత్తలు వచ్చేసి తలారి పెద్ద శరభయ్య గారు, వనికిందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా అన్న. ఈరోజు జరగబోయే ఓల్డ్ కేటగిరీ విభాగానికి వచ్చిన మరో జత అన్న ఈ జత. చూడండి అన్న ఒకసారి. తలారి పెద్ద శరభయ్య గారు, వనికెందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి ఓల్డ్ కేటగిరీ విభాగం గిత్తలన్న. ఈరోజు జరగబోయే ఓల్డ్ కేటగిరీ విభాగానికి ప్రదర్శనకైతే రావడం జరిగిందన్న. చూడన్న, తలారి పెదశరభయ్య గారు, వనికెందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా అన్న. ఈ యొక్క గిత్తల చిరునామా. అన్న, డ్రా స్టార్ట్ అవుతుందన్న, ఒక 10 నిమిషాలు. యాంకర్ వచ్చేసి సురేంద్ర అన్న, పోగనాటి సురేంద్ర గారు. నా ఓల్డ్ కేటగిరీ అంటే న్యూ కేటగిరీ విభాగం తర్వాత కడప జిల్లా సైడు ఓల్డ్ కేటగిరీ విభాగం పోటీలు అయితే నిర్వహిస్తారన్న. అన్న, కడప జిల్లా సైడ్ అయితే న్యూ కేటగిరీ విభాగం తర్వాత ఓల్డ్ కేటగిరీ విభాగానికి అయితే ప్రదర్శనకు అయితే దించుతారన్న. ప్రకాశం సైడ్ అటు సైడ్ అయితే న్యూ కేటగిరీ విభాగం ఆడిన తర్వాత సబ్ జూనియర్ కానీ జూనియర్ కానీ ప్రదర్శనకైతే దించుకుంటారన్న. కడప జిల్లా సైడ్ అయితే ఓల్డ్ కేటగిరీ ఆడతారన్న. చూడండి అన్న, తలారి పెద్ద శరభయ్య కదా ఇది. చూడండి అన్న.
చూపిస్తానన్న మిగతా జతలు కూడా. అన్న, ఈ గిత్తలు వచ్చేసి మూలె రామసుబ్బారెడ్డి గారు, రంగోరుపల్లె గ్రామం, వేముల మండలం, కడప జిల్లా అన్న. ఈ యొక్క గిత్తలు మంచి ఎక్కడికి వెళ్ళినా మంచి పర్ఫార్మెన్స్ అనేది ఇచ్చే గిత్తలన్న. అన్న, ఈ యొక్క గిత్త పేరు వచ్చేసి రీసెంట్గా నామకరణం అయితే చేయడం జరిగిందన్న. జ్వాల అనే పేరు, జ్వాల అగ్ని అన్న. రీసెంట్గానే పేర్లు అయితే నామకరణం అన్న. 12 జతల దాకా అయితే వచ్చాయన్న. అన్న, డ్రైవర్ రాజు గారు, కుంపినీపురం అన్న, ఓల్డ్ కేటగిరీ విభాగం అన్న. జూనియర్ తీరా వచ్చిందన్న. టోటల్ అయితే 12 జతలు అయితే వచ్చాయన్న చింటూ ఒంగోలు బుల్స్. అన్న, ఈ యొక్క గిత్తలు చిరునామా వచ్చేసి మూలె రామసుబ్బారెడ్డి గారు, రంగూరుపల్లె గ్రామం, వేముల మండలం, కడప జిల్లా అన్న. చూడనన్న, ఈ యొక్క గిత్త పేరు వచ్చేసి అగ్ని అన్న. అగ్ని జ్వాల అన్న. ఈ మధ్యనే పేర్లు అయితే పెట్టడం జరిగిందన్న ఈ యొక్క గిత్తలకి. ఈ యొక్క గిత్తల యజమాని అయితే ఈయనన్న, మూల రామసుబ్బారెడ్డి గారు. అన్న, రేగమడుగు బెస్తా శ్రీరాములు గారు, వరదాయిపల్లె గ్రామం. అన్న, ఈ యొక్క గిత్తల చిరునామా వచ్చేసి బెస్తా శ్రీరాములు గారు. అన్న, ఈ యొక్క గిత్తల చిరునామా వచ్చేసి కాకర్ల విజయ్ కుమార్ గారు, సర్పంచ్. అన్న, హిట్లర్ భీమా అన్న. రైట్ సైడ్ ఉన్నటువంటి గిత్త పేరు వచ్చేసి హిట్లరు, లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త పేరు వచ్చేసి భీమా అన్న. హిట్లర్ భీమా అన్న. అడ్రస్ వచ్చేసి కేబిఆర్.
చూడండి అన్న, గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయపల్లి గ్రామం, కాశినాయన మండలం, కడప జిల్లా అన్న. ఈ యొక్క ఓల్డ్ కేటగిరి విభాగానికి వచ్చిన జతలు.
ఇది మాత్రం ఎంత వ్యాపారం చేసినా అంత తగలదు. రాత్రి అంతా శుభ్రంగా అనుకోవచ్చు. మళ్ళీ రేపు పగులు మధ్యాహ్నం బాగా అనుకోవచ్చు. ఏమైనా చేసుకొని తినొచ్చు.
నా గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయపల్లి గ్రామం, కాశినాయన మండలం, కడప జిల్లా అన్న. వారి యొక్క గిత్తలతో అయితే ఈరోజు ఓల్డ్ కేటగిరి విభాగానికి అయితే ప్రదర్శనకి అయితే రావడం జరిగిందన్న. రెండు మంచి సైజు కలిగినటువంటి గిత్తలన్న. ఈ యొక్క పోటీల్లో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి అన్న.
ఇదే పాత మాదిరి ఉండేది గుడ్డ ఎడల్పు ఉంటుంది.
అవునన్నా, కట్ అవుతుందన్న, సిగ్నల్ లేదన్నా. అన్న. ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అన్న. గత సంవత్సరం రికార్డు 14 రౌండ్లు పూర్తి చేసుకున్నాయన్న, 200 కోట్లు పొడవులో. సతీష్ రెడ్డి గారి బుల్స్ కూడా వచ్చాయన్న.
రావట్లేదు, రావట్లేదు. సాకరి అన్న, ఈ యొక్క గిత్తల చిరునామా వచ్చేసి రైట్ సైడ్ ఉన్నటువంటి కాజీపేట మండలం, కడప జిల్లా అన్న. లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త వచ్చేసి ఎస్ఎస్విఆర్ బుల్స్ సగిలి శ్రీనివాసరెడ్డి వీరారెడ్డి గారు, కోనరాజుపల్లె గ్రామం. ఈవేళ నందలూరు, కడప జిల్లా నందలూరు మండలం జతలు బెస్తా శ్రీరాములు గారి జత ఒక జత, సానపరెడ్డి సతీష్ రెడ్డి, అలాగే కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు సర్పంచ్ గారు, ఎర్రపల్లె గ్రామం, పులివెందుల.